Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి తెలివైన ఏనుగు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక కథ ఈ కథను పూర్తిగా విని చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే, తెలివైన ఏనుగు. సస్యశ్యామలంగా ఉన్న ఒక పెద్ద అడవిలో పక్షులు, జంతువులు సంతోషంగా జీవించేవి. అందులో గజరాజు అనే ఏనుగు ఉండేది. గజరాజు శక్తివంతమైంది. పొడవైన తొండం, పెద్ద చెవులు, బలమైన కాళ్లతో అందరికీ రక్షకుడిలా ఉండేది. కానీ అది బలంతో పాటు మంచి హృదయం కలది. ఒకప్పుడు వేసవికాలం వచ్చింది. ఎండలు భయంకరంగా కాశాయి. చెరువులు ఎండిపోయాయి. చెట్లు కాలిపోయాయి. పక్షులు దాహంతో అలసిపోయి నేల మీద పడిపోయాయి. జంతువులన్నీ నీరు కోసం తికమకపడ్డాయి. ఒకరోజు మృగాలు, పక్షులు కలిసి గజరాజు దగ్గరికి వచ్చి, గజరాజా, నీకే బలం ఉంది. మాకు నీరును కనుక్కోలేకపోతే మేమంతా చస్తాము అని విన్నవించాయి. గజరాజు కొంతసేపు ఆలోచించి, ఇంత పెద్ద అడవి నా ఇల్లు, మీరు అందరూ నా కుటుంబం. నేను ఏదో ఒక మార్గం కనుక్కుంటాను అని చెప్పింది. అది అడవిలో తిరుగుతూ గాలిని వాసన చూసి, చెట్ల ఆకులను పరిశీలించి ఎక్కడో భూమిలో నీరు ఎక్కడ భూమిలో నీరు ఉండవచ్చని అంచనా వేసింది. తన పొడవైన తొండం, బలమైన కాళ్లతో గజరాజు ఒక మైదానంలో నేల తవ్వడం ప్రారంభించింది. మొదట దుమ్ము మాత్రమే వచ్చింది. తరువాత కఠినమైన రాళ్ళు తగిలాయి. కానీ గజరాజు వెనక్కు తగ్గలేదు. రోజంతా త్రవ్వింది. మరుసటి రోజు కూడా ఆగలేదు. జంతువులంతా దూరం నుంచి చూస్తూ, ఎందుకంత కష్టపడుతున్నావు? ఇది అసాధ్యం అని అన్నాయి. కానీ గజరాజు మాత్రం, ప్రయత్నం వదిలిపెట్టకూడదు, ప్రయత్నం చేస్తే మార్గం తప్పక దొరుకుతుంది అని నమ్మకంతో ముందుకు సాగింది. చివరికి గజరాజు తొండం బలంగా రాయిని తొలగించగానే భూమి లోపల నుంచి చల్లటి నీరు పొంగింది. జంతువులు అన్నీ ఆనందంతో గజరాజును చుట్టుముట్టి, నీ వల్ల మేమంతా ప్రాణాలు నిలుపుకున్నాము. బలం అంటే ఇతరుల కోసం వాడినప్పుడే అది మహత్తు అని అన్నాయి.
గజరాజు నవ్వుతూ చెప్పింది, ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రత్యేక శక్తి ఉంటుంది. దాన్ని మనకే కాదు, ఇతరుల కోసం వాడితేనే మన జీవితం అర్థవంతమవుతుంది. అడవిలో మళ్ళీ జీవం వచ్చింది. అందరూ సుఖంగా జీవించసాగారు. నీతి ఏమిటంటే, నిజమైన బలం శరీరంలో కాదు, మనసులో ఉంటుంది. బలం, తెలివి ఇతరుల కోసం ఉపయోగించినప్పుడే మన జీవితం విలువైనదవుతుంది.